Hi friends, narrasathishyadavoggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
పని చేస్తా. అన్నం పెట్టు అని దండం పెడుతుంది సరోజనాదేవి.
ఓ పాపతురాలా, నీ మీద మన్నువాడా, నీ మీద దుమ్మువాడా, అన్నం లేదు సున్నం లేదు అని అటువంటి ఎలలేని దెబ్బలు కొడుతున్నారు, చెప్పరాని పనులు చెప్పుతున్నారు. ఆగో గొరగొర గుంజు కచ్చిండ్రు, ఇంటిలో పడవారేసిండ్రు. పొద్దునన్నం మాపున పెడుతున్నారు, మాపున అన్నం పొద్దున పెడుతున్నారు. ఆగో ఈగల గడ్డ గంజి, దోమల వాడ్డ గంజి ఎప్పుడు పోతున్నారు. ఆగో వీళ్ళ సంగతి ఇక్కడున్నది. ఆ ఉష్కాపురి పట్టం లోపట ఆవుల కాసే ఆవుల మల్లయ్య చూసిండు. అయ్యో భగవంత, తల్లికి పిల్ల, పిల్లకు తల్లి, ఓ అటువంటి కోటి వేల మంది అయింది. నాకు అటువంటి ఒక్కరికి గొడ్ల మందలు ఆగుతలేవు. ఇప్పుడే ఆ దుర్గ సుందరి దేవి వేడికి పోతా, మరి ఇంకో ఇద్దరిని అటువంటి ఇంకొకలను కావలి పెడతారా, లేకపోతే వాళ్ళే మంద పోని వాళ్ళ ఆవులే పోని, నాకు ఒక్కరికైతే ఆగుతలేవా అని కట్టె పట్టుకోని రామ రామ కోదండ రామ కోదండ రామ, ఏ రామ రామ కోదండ రామ కోదండ రామ, వాడు మల్లయ్య బయలుదేరిన కోదండ రామ, దుర్గ సుందరి బేటికత్తడే కోదండ రామ, ఏమని మాటాలంట ఉన్నాడే కోదండ రామ, అయ్యో ఏమని జ్ఞానాలంట
ఏమిటమ్మా దుర్గ సుందరి కోదండారామా, దుర్గ సుందరి కోదండారామా, ఏమిటమ్మా దుర్గ సుందరి కోదండారామా,
అయ్యో ఏమిటమ్మా అయ్యో ఆవులగాసే మల్లయ్య
నేను ఆవులగాసే మల్లయ్యను కోదండారామా, ఆవులగాసే మల్లయ్యను కోదండారామా, ఆవులగాసే మల్లయ్యను కోదండారామా, ఆవులేవు కోదండారామా, నాకు ఆవులు కూడా ఆవులేవు కోదండారామా, ఆవులు కూడా ఆవులేవు కోదండారామా, ఆవులు కూడా ఆవులేవే
ఆవులు కూడా మాకెక్కవు వారి మంచిగా
అవ్వా అవ్వా దొరసాని,
అయ్యా ఓసిడిగా డైరెక్ట్ ఇంట్లోకి వచ్చినావు, బేడం కాడ లేదు, అక్కడ గేట్ కాడ ఉన్నావా?
నీ నువ్వు ఇంత కొంచెం లంచమని నాకు తెలియదు.
ఓ లంచ కొడుక
నీకు ఇంట్రా
పురుగుతావేమరా
నీ అవ్వ నేను ఆవుల కానించెల్లి గోవుల కానించెల్లి ఎండలా నేను వాడి కోరి వాడు నేనత్తే ఇలా అంజముండ కుయ్యమనేదే కయ్యమనేదే.
చేనులో పడ్డా నేను మొదలు దారి ఏం గురుగుతాడు?
ఓ అవ్వా దొరసాని, అయ్యో నేను మళ్ళా నచ్చిన
ఏమైంది ఏందిరా మళ్ళీగా? అవో మంచిగా పిల్లలు వేసిపోయిందారా?
నువ్వు వస్తావా?
అయ్యో ఆనాడు మొన్న అందే రాల కొడుక
నిన్ను ఉంచుకుంటుందా? అది లేచిపోతే
ఏమంటారు కదా చెల్లా ఏమంటారు?
నీకు నచ్చాను.
మంచిగా అనిపిస్తున్నాడు అంటే
అవి ఇద్దరికీ కాదు.
నిన్నట ఉంచుకుంటా నిన్నట.
అది తప్ప తిరిగి మనసు.
ఏమో గురుగుతానేమరా పారకట్టెలలో పనులు పెట్టుకొని
అయ్యో నీకు
ఏంద్రా ఇప్పుడు నలుగురు ఏమంటారు తప్పన చూస్తే మల్లిగాడు మాట మాట కత్తండానా అనుకోర్రా, ఇజ్జద్దారి కాదురా.
అందగత్తే నువ్వే ఉన్నావని.
నీ అవసరం అనుకో
ఏం గురుగుతావేమరా
ఏ ఏం లేదమ్మా, నువ్వు మంచిదని అంటానా?
అంటారు అంటారు.
నువ్వు ఏ ఆవుల మందలు 10 ఆవులకు 20 అయినాయి, 20కి 40 అయినాయి, 40కి 80 అయినాయి, 80కి 160 అయినాయి.
ఆవుల మందలు పట్టుకున్నా అయినా లంచ కొడుక, నేను నా అవ్వగారి ఇంటికాడికి గింతంత లాగా తెచ్చుకున్నా. అప్పుడు నా చెయ్యి ముహూర్తం అంటే ఏందనుకుంటున్నావురా?
రోకల బండ పెట్టాలి.
ఏడ పెడతావు?
నోట్లే మాట్లాడకుండా
నువ్వు ఇట్లా బరే మాట్లాడుకుంటే డైరెక్ట్ పెట్టాలి.
నేను జీతం ఉన్న కాడ వాడుకోవు
ఏ నీకు ఇంట్లో దొరసాని,
ఇవి అనద్దు.
నీకు ఇంట్లో దొరసాని, నీ అక్క గడ్డపార ఎర్ర చేసి
చూడు లేదు లారీ మీద కొట్టుకొచ్చిన దున్నపోతుకున్నట్టున్నాడు వీడు.
ఎందుకంటే
ఇది పెద్ద దున్నపోతా చిన్న దున్నపోతా.
చూడు వాని లెక్క చూడు, వాని దోతి కట్టు చూడు, ఆ పల్లేరు కాయలేంది, ఆ తుత్తురు కాయలేంది.
ఓ దొరసాని, నీ గుణం పెట్టినోడిని, నీ గుణం పెట్టినోడి మీద
ఏంద్రా మళ్ళీ అయ్యా గురుకుతావేమ్రా?
అవ్వ ఆవులు గోవులు ఎక్కువైనాయి, 100కు 200 అయినాయి, నాకు అవి ఒక్కడికి ఆగుతలేవు,
నాకు ఆగుతలేవు.
ఇంకో మనిషి కావాలి,
ఇంకొకళ్ళ జీతం పెట్టు అని చెప్పడానికి వచ్చిన ఇంకొకరు కావాలి.
ఇంకొకరు కావాలి.
ఎవరు
లేకపోతే నేను ఉండబా.
నువ్వు రా.
ఇప్పుడు? నా వాళ్ళు ఉన్నారా, నా మరుదులు ఉన్నారా, నా ఆయన నా ప్రేమిటి ఉన్నాడా ఇక్కడ?
ఏంటి ప్రేమి
మరి నాకు ఆవులు ఆగుతలేవు, ఏవి ఆగుతలేవు.
మళ్ళీ వచ్చినాక వాళ్ళు అత్తరు, ఇక అత్తరు దగ్గరికి వస్తుంది.
మరి నువ్వు రా సోపతి కాదు, ఎవరు నాకు
అయితే ఇప్పుడు ఎవరు దొరకరు, అయితే ఎవరు దొరకరు. కానీ ఈ ఒక్క మాట ఉన్నది, ఆ జీతం మందికి ఎందుకు ఇచ్చేది?
నువ్వు రా, నువ్వు నీ చావులు
ఆ జీతాన్ని నీ పిల్లాన్ని తీసుకొని ఆవుల మందలు
ఎవరు?
కాకపోతే
నా భార్య నేను మేపినా ఆగుతలేవు. నా భార్య ఎవరు లేకుండా నువ్వురా నాయపడి నా నువ్వురా.
సోపతికి
నేను దొరసాని రా మళ్ళీ
అరే నీ ఆవులే నీయే గోవులే, నా ఏమన్నా నాయపడితే ఏం తప్పుంది?
నువ్వెక్కడ
నేను ఎక్కడ వస్తే బోయిగా వలగాల వాడుకో.
నువ్వెక్కడ
ఎవరు
అదే నీ పొలగల తీసుకోపో.
వాళ్ళు లేరు.
వైద్యులు
హాస్టల్ వేసిన వాళ్ళ కరీంనగర్లో వేసిన వాళ్ళ కాటారాలు వేసిన.
అందుకే రారా మళ్ళీగా
నువ్వురా నువ్వురా ఇరికాయ ఉంటారా? దా
నాకేడికి ఇట్లా చెప్తాను అవునా? అయితే కొట్ల కాస్తారు కాసుకోండి మీ ఇల్లు పాడు గాను అట్లా అల్ల పోతేది గడ్డి కాడులో పోతేది. ఈ అక్క మంచి జీతం పెడతారే పుండు లేకపోతే పీకుతా నా అత్తగారింటికి అంటారా?
అంతే అంతే.
నీ అవ్వ మెత్తగా తింటాను, దున్న పొద్దు పలిచినట్టు పలిచింది. లాంటి ముండే ఇంటి ముంగడికి వస్తే ఎట్లా ఎట్లా మాట్లాడుతుంది. మరి అదే ఒక్కడే.
ఆగో దుర్గ
మీ భార్య
మరి నేను ఆవులాగుతలేవు గోవులాగుతలేవు నా దొరసారని చెప్పుకుని వస్తే ఓ కాకి బిగి కాకి బిగి కాంచారంటారు.
నీ కావలేస్తలేదు. ఇది ఎట్లున్నది?
దీనికి బీసుక నొప్పి ఉన్నది.
ఈమె ఎట్లున్నదంటే మన సుల్తానాబాద్ కాడ గొడ్డాలు చేసినటువంటి పిల్లలు సీసకమ్మడుతున్నట్టున్నది బాబు.
భారీ ఆడు ఎవర్రా గా నాట్లేసేటోళ్ళు ఎవరు?
పోలీసులు
ఒరిస్సా నుంచి వస్తే మా ఇంటి పక్క పొట్టి గుడిసెలా నువ్వు ఉంటే నువ్వు తప్పిదారి వస్తే ఇక్కడ నేను జీతం పెట్టుకున్నా.
బీహార్ బీహార్
ఎవరు
నిన్ను బిఆర్ బిఆర్ బిఆర్
బీహార్
చెల్లులా పడతానమ్మా వాళ్ళు ఇన్నారనుకో ఏస్తారు నేను పో.
కాబట్టి అయితే ఎవరైతే కొడుక వాళ్ళు అంత దూరం నుంచి అయితే గా నాటేస్తాను దానికో దీనికి అత్తలేదు.
బీహార్ అట్లున్నది అంటారు.
పొట్ట ఇప్పుడు ఎంత చేసినా పొట్ట తిప్పలకు చేరిపోతులు కాదు.
అరే తమ్ముడు, దీని ఎగురో ఇల్లు అడుగుతే పిల్లలు ముగ్గు వేసినాయట.
బరాబర్ చెప్పినావన్నా.
దీన్ని ఇగురం ఇల్లాలు కత్తిరట.
కథనాడు.
ఆగో కానీ అనుకోని అటువంటి గాని బాణాపరాజు భార్య ఏ మల్లిగా వెత్త తోల్త పోరన్నది.
టైం అయిపోయింది.
మరి వేరటోళ్ళని జీతం పెట్టాలంటే లేరు. అన్న ఆడిబిడ్డ ఉన్నది, ఆడిబిడ్డ అటువంటి అదిరికించి బుదిరికించి తోలుతారా అని ఆగో ఆడిబిడ్డ వేడిగా చేవో దేవుడా.
దేవుడు
ఏమిటమ్మ సరోజన సరోజన
ఏమిటమ్మ సరోజన సరోజన
సరోజన సరోజన
పెట్టరాదు సరోజన.
ఆవుల మందుల కాడ ఆవుల మల్లిగాడు ఆగో తల్లికి పిల్లైందట ఆగుతలేవాట. మరి జీతాలు పెట్టాలంటే చేతుల పైసలు లేవు, నీ అన్నగాళ్ళు ఇక్కడ లేకపాయిరి.
ఏమేమో సరోజన దేవి ఆగో కట్ట పట్టుకొని ఆవులగా అత్తనో మంచి మాట, లేకపోతే నీ ప్రాణం ఇత్తనన్నది అదురుగా సుందరిగా.
ఏమైనా
ఓ వదినమ్మ, నేను ఆవుల కాసుకొని అత్తగాని నాకు ఆకలైతుంది, అన్నం పెట్టు అన్నదాట. పాపకారి ఉండా బట్టకారి ఉండా, అతని మీద మన్నువాడా, అతని మీద దుమ్మువాడా, చూసేడు కళ్ళల్లో సూదులు నాడ, కనబడే కళ్ళల్లో కత్తులు నాడ, ఇచ్చిన దేవుడు మెచ్చుకుంటవారు. అది ఎవరి గండం ఎవరి పిండం అనుకున్నది. వాడి బిడ్డ నీకు సర్ది కట్టి సాగనంపుతా అన్నదా పాపకారి ఆ యొక్క దుర్గ సుందరి. ఇంట్లోకి వచ్చింది. అటువంటి వంటలు శాఖలు తయారు చేస్తారన్నది. అరసోడు బియ్యముల సోడు ఉష్క పోసి ఆగ ఉష్కతోని అన్నవండి సర్ది కడుతున్నది ఈ ఓ తల్లులారో. ఆగో సోడు బియ్యముల సోడు ఉష్క పోసింది, ఉష్క అన్నం కట్టింది. అన్నం కట్టుకొని అగలగల మాటలు మాట్లాడుకుంటా ఆగో రక్కులాడి దానికి రైక పట్టితే కంపం పెట్టి చింపుకొని అత్తను ఎల్లని వేసినట్టుగా ఆగో అగలగల అగలగల మాటలు మాట్లాడుకుంటా, వాడి బిడ్డ ఇగో నీకు అటువంటి సద్దన్నం కట్టిన అక్కడ ఆవుల కాసిన తర్వాత ఆగో అక్కడ నువ్వు అన్నం తిను. ఆగో కుమ్మారి ఎల్లవా సద్దన్నం తీసి చేతిలో పెట్టింది ఓ తల్లులారా.